ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. తిథి అష్టమి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, ఆ తర్వాత నవమి. నక్షత్రం ఉత్తరాభాద్ర ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, ఆ తర్వాత రేవతి నక్షత్రం. బ్రహ్మ muhurtham తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఐదు గంటల వరకు. అమృత గడియలు ఈరోజు అమృత గడియలు లేవు, అన్ని సాధారణ గడియలే. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. vrjyam రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. rahukaalam ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. yamagandam మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. నేటి ధర్మసూక్తి: నీ అహంకారం అగ్ని కన్నా ప్రమాదకరం.